దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. కొన్నిసార్లు మనము భయపడతా ఉంటాం. మరి నీతి న్యాయములు అనుసరించి దేవునికి భయపడుతూ దేవుని చిత్తాన్ని మనం జరిగించాలి అని ఆశపడుతున్నప్పుడు అనేకమైన వ్యతిరేకతలు మనకు ఎదురవుతాయి. అనేక మంది మన మీదికి మరి శత్రువులుగా లేవటం జరుగుతూ ఉంది. వారిని చూసినప్పుడు మనలో తెలియని భయము ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరిలో. అయితే ఈ రోజున ఈ వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి దేవుని కోసం సమర్పించుకుంటే, ఒక వ్యక్తి దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ఉంటే, ఒక వ్యక్తి నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి పనిచేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఖచ్చితంగా ఎదురవుతాయి. అయితే ఆ వ్యక్తి ఎవరితో కలిసి ఉండాలి? అటువంటి సమయంలో భయపడి ఎక్కడో ఎక్కడో దాక్కొని అక్కడి నుంచి పారిపోతే అతనికి కదా దేవుని చిత్తం నెరవేర్చే అవకాశం పోగొట్టుకుంటాడు. ఎక్కడైతే వ్యతిరేకతలు ఎదురవుతున్నాయో, ఎక్కడైతే పోరాటం ఎదురవుతుందో అదే స్థలములో దేవుని మీద ఆనుకొని దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకొని ఆ వ్యక్తి నిలబడగలిగితే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు ఎవరెవరైతే హాని చేయాలనుకున్నారో వాళ్ళు నిన్నేమీ చేయలేరు. ఒకసారి ఆలోచించండి, దేవుడు నీ పక్షమున ఉండగా ఏ మనిషి ఏం చేయగలడండి? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కలవరపడుతున్నావు? నీ ఇంట్లో వాళ్ళే ఒకవేళ నీ శత్రువులుగా మారిపోయారా? నీ సొంత జనులే నీకు వ్యతిరేకంగా మారిపోయారా? వారికి తెలియదు నీలో ఉన్న దేవుని సంగతి. నీవు దేవుని కొరకు నిలబడితే నీలో ఉన్న దేవుడు వారికి ప్రత్యక్షమవుతాడు. వారు నీ జోలి రాకుండా నోరు ఆయనే మూపిస్తాడు. కాబట్టి ఆయన చెప్తున్నాడు ఈ రోజున, నేను నీకు తోడై ఉన్నాను. ఎవరైతే నీకు వ్యతిరేకంగా లెగిశారని భయపడుతున్నావో వాళ్ళని చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నేను నీకే హాని రాకుండా కాపాడుకుంటానని ఆనాడు పౌలు గారితో చెప్పారు. పౌలు గారు ఎవరో తెలుసండి? హింసకుడు, దూషకుడు, హానికరుడు.
అనేక మందిని బాధ పెట్టినవాడు దేవుని కొరకు సమర్పించుకున్నాడు. ఇప్పుడు దేవుడే బాధ్యతలన్నీ పౌలు పక్షాన భరిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ పక్షాన దేవుడే అన్ని విషయాల్లో సహకారిగా ఉండి సహాయం చేస్తూ ఆయన ఉద్దేశాలన్నీ నీ ద్వారా నెరవేర్చుకోబోతున్నాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు. దేవుని వైపు చూస్తూ అన్ని విషయములలో నువ్వు జయం పొందుదువుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ వందనాలు. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా, ఎత్తబడిన ఈ వాక్యం అనేకుల హృదయాలలో ఆయన నీరు కట్టి ఫలింపు చేసి, అయ్యా నీ కొరకు ఒక స్థలములో స్థిరంగా నిలబడే అయ్యా బలమైనటువంటి విశ్వాసం నీ బిడ్డలకు దయచేయమని, మీ ద్వారా గొప్ప కార్యాలు చేయుటకు కృప చూపించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.